కొన్ని విషయాల గురించి అంతర్గతంగా జరిగే సంభాషణల గురించి జర్నలిస్టులు చెప్పరు. ఎందుకంటే రాజకీయ నాయకులకు వారికి మధ్య ఉన్న అవినాభావ సంబంధం అటువంటిది. దానిని ఒక రకంగా సయామి కవలల అనుబంధం అనుకోవచ్చు. కానీ ఆంధ్రజ్యోతి ఓనర్ రాధాకృష్ణ ఆ జాబితాకు రాడు. ఒక చంద్రబాబు విషయం మినహాయిస్తే మిగతా అన్నింట్లో వేమూరి రాధాకృష్ణది ఓపెన్ హార్టే. ప్రతి ఆదివారం తన పత్రికలో కొత్త పలుకు శీర్షికన వేమూరి రాధాకృష్ణ వర్తమాన రాజకీయాలపై విశ్లేషణ చేస్తూ ఉంటాడు. ఈ ఆదివారం తెలంగాణ రాజకీయాలకు సంబంధించి ఓ బోంబాంట్ విషయాన్ని బయటపెట్టాడు. ఇలాంటి అంతర్గత విషయాలను బయటపెట్టడం నమస్తే తెలంగాణకు చేతకాదు. సున్నితమైన అంశాలను ప్రజలకు చేరువవేయటం ఆ పత్రిక వల్ల కాదు. ఈ విషయంలో వేమూరి రాధాకృష్ణకు నూటికి నూరు మార్కులు వేయాలి. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం దాటింది. అయినప్పటికీ ప్రతిపక్షం చేస్తున్న ప్రతి విమర్శకు తల వంచుతోంది. చేస్తున్న ప్రతి పనిని చెప్పుకోలేక ప్రజల ముందు తలదించుతోంది. దీంతో ప్రభుత్వం ఏమీ చేయలేదని ఒక భావన ప్రజల్లో బలంగా వెళ్తుంది. ఇది సహజంగా అధికార పార్టీకి ఇబ్బందికరమైన పరిణామం. అయితే ఇలాంటి ఇబ్బంది ఎందుకు వచ్చింది, ఎక్కడ ప్రభుత్వానికి సమస్య ఎదురవుతుంది అనే ప్రశ్నలకు వేమూరి రాధాకృష్ణ తన కొత్త పలుకు ద్వారా సరైన సమాధానం చెప్పారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ను నియమించిన జాతీయ అధిష్టానాన్ని అభినందించిన ఆయన రేవంత్ విషయంలో చేస్తున్న తప్పును ఎండగట్టారు. అన్ని శాఖల్లో ముఖ్యమంత్రిని వేలు పెట్టనీయకుండా, కాలు పెట్టనీయకుండా తొక్కిపడేసిన విధానాన్ని రాధాకృష్ణ ఎండగట్టారు. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని రాధాకృష్ణ మండిపడ్డారు. రేవంత్ రెడ్డికి మంచి రోజులు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ రావడం ఇందుకు నిదర్శనమని తెలిపారు. గతంలో ఇన్ఛార్జీలుగా వ్యవహరించిన వారు ఇష్టానుసారంగా ప్రవర్తించారు. పార్టీ శ్రేయస్సును పట్టించుకోకుండా స్వప్రజాయాలను చూసుకున్నారు. దీపాదాస్ మున్షీ కూడా దానికి భిన్నంగా ఏమీ లేరని అన్నారు.